Friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన, అరుదైన, ఎంతో విలువైన నాణెం గురించి మాట్లాడుకుందాం. ఈ నాణెం పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరం ఒక రూపాయి నాణెం. మీరు తెలుసుకున్నట్లు ఈ నాణెం ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది హెచ్ మింట్ మార్కుతో వచ్చింది. ఇప్పుడు ఈ ఒక్క రూపాయి నాణెం సేకరణదారులకు ఎంతో విలువైనది. రెండు లక్షల యాభై వేల రూపాయలు దాటింది. మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ వీడియోలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో భారతదేశంలో విడుదలైంది. అదే సమయంలో మనం చూసే సాధారణ ఒక రూపాయి నాణెంలో హెచ్ మింట్ మార్క్ ఉండదు. హెచ్ మింట్ మార్క్ ఉండేది హైదరాబాద్ మింట్ నుంచి వచ్చిన నాణెం. ఇది ఒక ప్రత్యేకమైన గుర్తింపు సూచిక. ఈ హెచ్ మింట్ మార్క్ ఉన్న నాణెం ఒక అరుదైన వస్తువు, ఎందుకంటే ఇది చాలా తక్కువ మొత్తంలోనే ముద్రించబడింది. కాబట్టి ఈ నాణెం అనేక సంవత్సరాలుగా సేకరణదారుల మధ్య మరింత విలువైపోయింది. విషయం ఏంటంటే ఇది ఒక సాధారణ నాణెం కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ నాణెం విడుదలైనప్పుడు అది ఒక సాధారణ రూపాయి నాణెంగా కనిపించినప్పటికీ ఇప్పుడు మార్కెట్లో దీని విలువ చాలా ఎక్కువ. ఈ నాణెం చాలా అరుదుగా ఉంది మరియు చాలా తక్కువ ప్రామాణిక ఎడిషన్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి హెచ్ మింట్ మార్కుతో ఉన్న నాణెం సేకరణ విలువ కోసం చాలామంది ప్రముఖ నాణెం సేకరణదారులు భారీ ధరలకు కొనుగోలు చేశారు. ఎలా ఈ నాణెం రెండు లక్షల యాభై వేల రూపాయలకు అమ్ముడవుతోందో అని మీరు ఆలోచిస్తూ ఉన్నారా? దీనికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటగా ఈ నాణెం యొక్క హెచ్ మింట్ మార్క్ ఇది హైదరాబాద్ మింట్ ఇది హైదరాబాద్ మింట్ నుంచి వచ్చినదని సూచిస్తోంది. ఈ హెచ్ మింట్ మార్క్ సేకరణలోని చాలా విలువైన అంశంగా మారింది. హైదరాబాద్ మింట్ నుండి వచ్చిన నాణెం ప్రత్యేకమైనదిగా భావించబడింది. ఈ నాణెం చాలా పరిమితంగా ముద్రించబడింది. కొంతకాలం పాటు ఈ నాణెం సేకరణదారుల చేతుల్లో ఉండింది. అందువల్ల ఈ నాణెం యొక్క స్థాయిని పెంచింది. ఇది ఇప్పటికీ మార్కెట్లో చాలా అరుదుగా లభిస్తోంది. సాధారణంగా మీరు ఈ నాణాన్ని చూస్తే అది ఒక రూపాయి మాత్రమే. కానీ ఇప్పుడు కొన్నిసార్లు ఈ నాణెం యొక్క బిడ్డింగ్ ఆక్షన్లు అద్భుతమైన ధరలతో సాగుతున్నాయి. ఇలాంటి స్థాయిలో ప్రాచుర్యం పొందిన నాణెం దాదాపు ఎన్నో సేకరణ మరియు ఆక్షన్ల ద్వారా అమ్మబడింది. ఇది మనకు చూపుతుంది నాణెం యొక్క విలువ కాలక్రమేణా పెరిగినది. అది ఎలా పెరిగింది మరియు ఎవరు దీనిని సేకరిస్తున్నారు. నాణెం సేకరించేవారు దీన్ని మరింత విలువైనదిగా చూడటానికి ప్రయత్నిస్తున్నారు. ఈ విలువ పెరుగుతుండడం వల్ల మీరు కూడా ఈ నాణెం సేకరించాలని భావిస్తే మార్కెట్లో దీనికోసం శోధించడం చాలా ముఖ్యం. అయితే ఈ నాణెం మార్కెట్లో ఉన్న ఇతర రూపాయి నాణాలతో పోలిస్తే చాలా విలువైనది. ప్రత్యేకమైన మింట్ మార్కులు మరియు డిజైన్ వల్ల ఇది ఇప్పుడు ఒక సేకరణ వస్తువుగా మారింది. చాలామంది ఈ నాణెం కోసం వెతుకుతూ ఉన్నారు. అందువల్ల ఇది మార్కెట్లో విలువ పెరిగింది. ఈ వీడియోలో ఎనభై ఐదులో విడుదలైన ఒక రూపాయి నాణెం హెచ్ మింట్ మార్క్ ఉన్న నాణెం యొక్క ప్రత్యేకత, కారణాలు, ప్రస్తుత విలువ గురించి చర్చించాం.
మీరు ఈ నాణెం సేకరించాలనుకుంటే మంచి పరిశోధన చేసి సేకరణలో ఉండే నాణెం మార్కెట్లలో, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో లేదా ప్రముఖ నాణెం వాణిజ్యాల్లో దీని గురించి మరింత తెలుసుకోవడం ముఖ్యం. ఇది మనం పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి ఒక రూపాయి హెచ్ మింట్ మార్క్ నాణెం గురించి తెలుసుకున్నది. మీరు కూడా ఈ నాణెం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సేకరణకు సంబంధించిన మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మమ్మల్ని తగిన మార్గంలో అనుసరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.